రాముడు కార్యక్రమాలు ఎంత చక్కగా చేస్తున్నాడు అంటే దినచర్యలో పూర్వాహ్నే ధర్మకర్మాణి కృత్వా ధర్మేణ ధర్మవిత్ శేషం దివస భాగార్థం అంతఃపురగతో నయత్ దేశకాల విభాగజ్ఞ అని రాముడి గురించి వాల్మీకి చెప్తూ ఒక మాట అంటాడు. రాముని యొక్క గొప్పతనాల్లో దేశకాల విభాగజ్ఞత అంటే ఎన్నో పనులు చేయవచ్చు, కానీ ఏ ప్రాంతంలో ఏ పని చేయాలి, ఏ కాలంలో ఏ పని చేయాలో తెలియాలండి. అదే పిచ్చి పట్టినట్టు అర్ధరాత్రి వరకు ఒకటే పని పట్టుకుని వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళకి ఇది అర్థం కాదు. ఏ కాలంలో ఏం చేయాలో విభాగం, కాల విభాగం కనబడుతుంది. అలా కాల విభాగం ఎవడైతే చేసుకుంటాడో వాడు దేన్నైనా సాధించగలట. అది తెలియగలగాలి. కొంతమంది పొద్దున్నే లేస్తూనే మరో పని పాటు లేకుండా వ్యవహార జీవితంలో పడ్డము, అర్ధరాత్రి తగిన నిద్రాదులకి వాటికి కూడా అవకాశం లేకుండా పని చేయడం, లేకుంటే పని రాక్షసుడు పేరు తెచ్చుకోలేము. వాడు పని రాక్షసుడే అవుతాడు, మానవుడు కాడు. అది ప్రమాదం. అదే దేనికి ఎంత ప్రాధాన్యం ఇవ్వాలని తెలియాలండి. ఇప్పటి తరం, ఇప్పటి కాలం కోల్పోతున్న అంశం అది. ఇక్కడ దేనికి ఎంత ప్రాధాన్యం ఇవ్వాలో తెలియనటువంటి తరం తయారైంది. అవునా లేదా చెప్పండి. ధనం కోసం పరిగెత్తడం, లేదా భోగాల కోసం పరిగెత్తడం. ఏదైనా ధార్మిక విషయాలు చెప్తే అప్పుడు ఇప్పుడు టైం లేదండి, రిటైర్ అయ్యి చూసుకుందాం, అప్పుడు టైం ఉంటుందని గ్యారంటీ ఏమిటి? కనుక దేశకాల విభాగజ్ఞత అనేటువంటిది తెలుసుకోవాలి. దేనికి ఎంతకాలం విభాగం చేయాలి. అందుకే పూర్వాహ్నే ధర్మకర్యాణి, పూర్వాహ్న కాలంలో దైవికమైన కార్యములు ఆచరిస్తూ తదనంతరము లౌకికమైన బాధ్యతా కార్యములు చేస్తూ అపరాహ్న కాలంలో అంతఃపురానికి చేరుకుని ఇవి విభేదం ఎలా ఎలా చేయాలనేది. సీతాపి దేవకార్యాన్ని కృత్వా, ఆ తల్లి కూడా సీతమ్మ ఎలా చేస్తున్నదంటే సీతమ్మ దేవకార్యములు చేసి అది పౌర్వాహ్నికానివై, పూర్వాహ్నమునందు అంటే ప్రాతకాలం మొదలుకొని మధ్యాహ్న సమయం వరకు చేయవలసినటువంటి దేవకార్యములు పూర్తి చేసి శశ్రూణాం అకరోత్ పూజాం సర్వాసాం అవిశేషత, అత్తగారులని అందరికీ అవిశేషత అంటే భేదము లేకుండా అత్తగారులను సేవ చేస్తుంది. ఏమండి అంతమంది పరిచారకులు ఉన్నారు కదా మహారాణికి, వాళ్ళ చేత పంపించవచ్చు కదా, వాళ్ళు ఉండవచ్చు చేయవచ్చు గాక, కానీ కోడలిగా తాను అత్తగారులని భేదము లేకుండా చూసుకుంటుంది. అత్తగారులు అని చెప్పడంలో ముగ్గురే ప్రధానం కాదు కదా. దశరథుని పత్తుల గురించి మన అయోధ్యకాండలో విన్నాం. వారందరికీ చక్కగా చూసుకుంటుంది. అంతేకాదు వచ్చిన అభ్యాగతులు మొదలైన వారందరికీ కూడాను అతిథి అభ్యాగతులకు చేయవలసిన సత్కార్యములు చేస్తున్నది ఇక్కడ. అంటే గృహిణిగా తల్లి బాధ్యత ఎంత చక్కగా నిర్వహిస్తున్నదో చూడాలి. మహారాణిగా కాదు, రామపత్నిగా, గృహిణిగా, అదే మహారాణి కృత్యములుగా కూడా మనం భావించవచ్చు. త్రివిష్టపే సహస్రాక్షం ఉపవిష్టం యథాసచి, ఈ విధంగా సేవ చేస్తూ.